అన్నదానము అనేది చాలా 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 చిన్న హీనమైన వర్డ్. అన్నదానం అనేది చాలా హీనమైన వర్డ్. నువ్వు అన్నం దానం చేయటం ఏంటి? ఎవరికైనా ఆకలైన వాడికి అన్నం పెట్టు నువ్వు, అది అన్నదానం కిందకి రాదు.
మరి దాన్ని ఏమనాలి?
దాన్ని సంతర్పణ అంటారు.
సర్దర్పణ.
లేకపోతే ఒకరి ఆకలి తీర్చడానికి నువ్వు వాడికి సహాయపడుతున్నావు. 10 మందిని కూర్చోబెట్టి అన్న సంతర్పణ చేస్తారు, అన్నప్రసాదం అంటారు, ఆకలి తీర్చటం అంటారు. అన్నదానం అన్నది కరెక్ట్ కాదు. అన్ని దానాల్లోకి వెళ్ళి అన్నదానం గొప్పది అని చెప్తారు. అన్నం దానం చేయటం ఏంటి? నువ్వెవడు అన్నం దానం చేయటానికి? అన్నం నువ్వు పండించావా? నువ్వు రైతువా? రైతుకు పెట్టొచ్చు ఆ మాట, ఎందుకంటే పండించాడు, తన భూమిలో నుంచి కృషి చేసి పండించాడు ధాన్యం. ఆయన ఎంత డబ్బు ఇచ్చినా అక్కడ వేస్టే, దానికి సరితూగదు. అటువంటి వాడికి అన్నదానం అని పెట్టొచ్చు. నువ్వు కొంటున్నావు, బజార్లో తీసుకొస్తున్నావు, నీకు ఎక్కువైంది ఎవరికో పెడుతున్నావు, తింటున్నాడు. వాడికి ఆకలి వచ్చిందంటే అన్నం పెడుతున్నావు, అన్నదానం కిందకి రాదు అది.
ఓకే.
సో ఇట్లాంటివన్నీ కొన్ని వర్డ్స్ ఉన్నాయి. ఈ దానము అన్న వర్డే అసలు కరెక్ట్ కాదు. దానము చేసేటంత స్థాయిలో మనము లేము ఫస్ట్.
అన్నదానం అన్నదానం వర్డ్ మాత్రం సర్దర్పణ అనాలి.
అన్నదానము, అన్న సంతర్పణ, ఒకరి ఆకలి తీర్చటము, అన్నప్రసాదము. ఇదివరకు కూడా తిరుమలలో ఇతర క్షేత్రాలలో అన్నదాన క్షేత్రాలు ఉండేవి. ఇప్పుడు ఆ వర్డ్ మార్చేశారు, అన్నప్రసాదము, అన్న సంతర్పణ అని పెట్టుకుంటారు. దానము చాలా గొప్ప విషయం, చాలా గొప్ప వర్డ్ అది. మనం ఎవరం దానం చేసే స్థితిలో లేము. సృష్టించిన వాడే దానం చేస్తాడు. నువ్వు బంగారం కొంటావు, నువ్వు బంగారం దానం చేయలేవు. నువ్వు దానం చేయాలంటే నువ్వు సృష్టించాలి. ఇప్పుడు కొన్ని దోషాలు పోవటానికి కొన్ని పూజలు చేస్తారు. శని దోషం పోవటానికి శని పూజలు చేస్తారు. అప్పుడు శని అభిషేకం, శని ప్రదక్షిణలు, శని దానం అని ఉంటాయి. అదేంటి, ఒక ఇనుప వస్తువు ఏదో మూకుడు లాంటిది ఒకటి తీసుకొచ్చేసి అది దానంగా ఇస్తారు. ఇంకా శనికి సంబంధించినటువంటి ధాన్యాలు ఇవన్నీ కూడా దానం కింద వేస్తారు, నల్ల నువ్వులు ఇట్లాంటివి. దానకర్త ఒకరు ఉంటారు, దానం తీసుకునేవాడు ఒకడు ఉంటాడు. ఎవరికైతే దోషం ఉంటుందో వాడికి పూజలు చేసినప్పుడు వాడు దానకర్త అవుతాడు.
తీసుకునేవాడు దాన గ్రహీత అవుతాడు. ఇట్లా అనేక రకాలు ఉన్నాయి. ఈ వైదిక పరంగా దానానికి వేరే అర్థం ఉంది, మన లౌక్యంలో ఉండేటటువంటి దానం అన్నదానికి వేరే పదం ఉంది, పురాణాలలో దానం అన్నదానికి వేరే అర్థం ఉంది. అంటే సొసైటీ కాలం ఎట్లా ఎట్లా మారుతూ వస్తుందో అట్లా అట్లా వీటి అర్థాలు మారుతూ వస్తున్నాయి. దానం చేసేటంత గొప్ప వాళ్ళం కాదు మనం. ఎప్పుడైనా ఓల్డ్ ఎవరి బర్త్డే ఇంట్లో ఉన్నప్పుడు మనకి ఓల్డ్ ఏజ్ హోమ్లో కానీ ఎక్కడైనా మీరు బట్టలు దానం చేస్తున్నారంటే ఏదైనా సరే మీకు పనికిరానిది ఒకడికి ఇస్తున్నారంటే దానం కాదు, ఆ పనికిరాని వస్తువును వదిలించుకోవటం అవుతుంది. సో మీరు చక్కగా కొత్తవి కొని దానం ఇవ్వండి. దానం అట్లా మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇప్పుడు మీరు కూడా ఒక ప్రొఫెషన్లో ఉన్నారు, ఎవరికో ఏదో పనికిరాంది మీకు ఇచ్చి దానం అనుకోమంటారు, మీరు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు అది? అంటే ప్రతి ఒక్కరికి ఒక మనసు ఉంటుంది, వాడు పెద్దవాడా చిన్నవాడా అని కాదు. అవసరానికి ఏదో నీ దగ్గర ఉన్నది ఇచ్చావు, అది దానం కాదు. ఒకడు చలికి వణుకుతున్నాడు, నీ దగ్గర ఉన్న స్వెటర్ తీసుకెళ్ళి ఇచ్చావు, వేసుకున్నాడు, is happy. ఆ దానం అనుకోకు నువ్వు, ఒక అవసరానికి ఒకరికి హెల్ప్ చేసావు అనుకో. సో దానము ఏమి చేయాలి ఏమి చేయకూడదు అన్నప్పుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఏది చేయాలి ఏది దానం చేయకూడదు అన్నది మీకే ప్రస్ఫుటంగా తెలిసిపోతూ ఉంటుంది.